గురుభ్యో నమః. రాజమాతాంగ దేవనే నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈ గాలిలో ఎక్కడో అలజడి, ఎక్కడో అలికిడి అంటూ చిన్న అలికిడితో మన గుండెల్లో జొరబడి అలజడి సృష్టించి బలయ్య బలయ్య గుండెల గోలయ్య అంటూ మన గుండెలను గుల్లచేసి విశ్వనట భారతిగా ఐపీఎస్ కిరణ్ బేడి జీవితం ఆధారంగా వచ్చిన కర్తవ్యం చిత్రంతో lady super star, lady Amitabh వంటి బిరుదులతో ఎందరో హీరోలకు కూడా, నిజం ఎందరో హీరోలకు కూడా అందని స్టార్ డమ్ను అందుకున్న మన అందరి హృదయ కాంతి మన విజయశాంతి. పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై నాలుగున వరంగల్లో పుట్టిన, మద్రాసులో పెరిగిన ఆమె అసలు పేరు శాంతి. తన పిన్ని విజయలలితలోని పేరులోని విజయను తన పేరులో చేర్చుకొని విజయశాంతిగా విజయాలను తన ఇంటి గుమ్మానికి శాశ్వతంగా కట్టేసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో భారతీరాజ దర్శకత్వంలో కల్లుక్కుర్ ఈరం తమిళ చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసి తెలుగులో సూపర్ స్టార్ కృష్ణ సరసన కిలాడి కృష్ణుడితో తొలింగ్రేటం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టి కృష్ణ దర్శకత్వంలో వచ్చిన నేటి భారతంతో ఆమె లేడీ ఓరియంటెడ్ రోల్స్ను ప్రారంభం జరిగింది. ఆ తర్వాత వందే మాతరం, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, ప్రతిఘటన, రేపటి పౌరులు చిత్రాల్లో నటించి తెలుగులోనే కాదు మరి ఏ భాషలోనూ కూడా ఇన్ని లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో నటించిన గౌరవం ఒక్క విజయశాంతికి మాత్రమే దక్కింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన కర్తవ్యం చిత్రంలో ఆమె నట జీవితం మరో మలుపు తిరిగింది. భారత నారి, ఆశయం, పోలీసు లాకప్ చిత్రాలు ఆమెను విశ్వనట భారతం చేశాయి. తమిళ, తెలుగు, హిందీ చిత్రాల్లో అగ్రనాయకులు ఈమె డేట్స్ కోసం పడిగాపులు కాచేవారంటే అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొదలైన విజయశాంతి గారి సినీ ప్రస్థానం తెలుగు, తమిళ, హిందీ, కన్నడ భాషల్లో రెండు వేల ఏడు వరకు సుమారు నూట అరవై చిత్రాల్లో పైగా నటించింది. విజయశాంతి పేరు మీద ఆమె నటించిన ఎన్నో చిత్రాలు ఇతర భాషల్లో రిలీజ్ అయి విజయాలను అందుకున్నాయి. అటువంటి ఘనత గల ఒకే ఒక్క నటి ఈమె. తిరిగి రెండు వేల ఇరవైలో మహేష్ బాబు హీరోగా నటించిన సరిలేరు నీకెవరు చిత్రం ద్వారా ఆమెకు మరోసారి మన ముందుకు వచ్చారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఎన్నో అవార్డులు అందుకున్న ఆమె కర్తవ్యం చిత్రానికి భారత ప్రభుత్వం ద్వారా ఊర్వశి అవార్డు అందుకొని ఊర్వశి విజయశాంతి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దాసరి నారాయణరావు గారి దర్శ దర్శకత్వంలో వచ్చిన ఒసే రాములమ్మ చిత్రంతో మనందరికీ ఆమె రాములమ్మ అయ్యింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ పార్టీలో చేరిన ఆమె రెండు వేల ఐదులో తల్లి తెలంగాణ పార్టీ స్థాపించి రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్లో ఆ పార్టీని విలీనం చేశారు. రెండు వేల తొమ్మిదిలో మెదక్ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. విజయశాంతి గారు, మీకు మా Mavayya kaburlu మరియు మా వీక్షకుల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు. Mavayya kaburluni subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.